హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? స్పెషల్ రెసిపీ వచ్చేసి ఈరోజు కమ్మగా మనకి నోరించేలా అలాగే పుల్లగా ఉండేది చామదుంపల పులుసు చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. విత్ ఎగ్ కూడా వేసాను నేను. చాలా అద్భుతంగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ స్టైల్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చామదుంపల పులుసు చేశారంటే ఒక ప్లేట్ అన్నం లాగిస్తారనుకోండి, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start now. నేనైతే కేజీ చామదుంపలు తీసుకున్నానండి. అవి మనం మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని బాగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనకి మట్టి మట్టిగా తరుగుతుంది కర్రీ అనేది. ఇలా అయితే మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే కుక్కర్లో వేసుకుంటున్నానండి. కుక్కర్లో మనకి 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం అయితే దించేసుకోవచ్చు, త్వరగా ఉడుకుతాయి. నేనైతే ఇదిగోండి చామదుంపలు అయితే దీనిలో వేసేసుకున్నాను. మనకి ఈ చామదుంపలు అనేవి కొంచెం మనం ఆ చామదుంపలు మునిగేంత వరకు మనం అయితే వాటర్ అయితే పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత ఇంకోండి ఇలా అయితే మనకి 3 విజిల్స్ అయితే రావాలండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత మనం దించి పెట్టుకున్న తర్వాత దీనిలో వాటర్ అనేది పోయకూడదండి. మనం అయితే దించేసుకోవచ్చు. ఇదిగోండి దించిన తర్వాత అయితే ముక్క అయితే మనకి ఇలా ఉండాలి. ఇలా పొట్టు అయితే తీసుకోవాలండి. మనకి ముందే మనం ఫ్రెష్గా కడుక్కున్నట్లయితే మనకి పైన మట్టి అనేది ఉండదు. అలా మనకి పొట్టు మొత్తం తీసుకున్న తర్వాత ముక్కలు అనేవి మనం ఇలా కట్ చేసుకోవాలి. అలాగే దానిలోకి నేను 5 ఉల్లిపాయలు అలాగే 6 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. అలాగే పచ్చిమిరకాయని ఇలా చీల్చుకోండి. చామదుంపలు అయితే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకుని దీనిలో అయితే నేను ఒక 9 ఎగ్స్ అయితే మా ఇంట్లో చాలా మంది కదండి, ఇంకా సో నేనైతే 9 గుడ్లు అయితే నేను ఉడకబెట్టుకున్నాను. బాగా ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే పొయ్యి మీద బాండీ పెట్టి బాండీలో అయితే ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి. నేను సుమారు చెప్తున్నాను. ఈ ఆయిల్లో మీకు ఎగ్స్ వేయించుకోవచ్చు. ఇలా వేయించుకుంటే మనకి పులుసు అనేది బాగా పడుతుందండి అండ్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎగ్స్ వేయించుకోకుండా తినేవాళ్ళు అయితే మీరు ఇలా వేయించుకోకుండా లాస్ట్లో కర్రీలో వేసుకోవచ్చు. లేదంటే ఎగ్స్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఎగ్స్ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అండ్ చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఎగ్స్లో మనం కొంచెం పసుపు అయితే ఇలా వేసుకొని మాత్రం మనమైతే ఇదిగోండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి ఎగ్స్ని. ఇలా వేయించుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి తీసుకున్నానండి. మళ్ళీ అదే ఆయిల్లో నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. 2 ఎండుమిరగాయలు చీల్చి వేసుకున్నానండి. ఈ ఎండుమిరగాయలు కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ తాలింపు గింజలు జీలకర్ర కొంచెం చిట్లించిన తర్వాత కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నాను. తర్వాత 2 రెబ్బలు కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఈ కరివేపాకు అనేది బాగా చిట్లిన తర్వాత ఆయిల్లో మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అనేవి కొంచెం బాగా వేగిన తర్వాత 10 మినిట్స్ అలా వేగిన తర్వాత మనమైతే చామదుంపలు వేసుకోవాలి. ఇగోండి, ఇలా అయితే మనకి ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి. మనకి ఇలా వేగిన తర్వాత చామదుంపలు అయితే వేసుకోవాలి. చామదుంపల్ని ఎలా పడితే అలా తిప్పకాకండి, తిప్పితే మొత్తం మెత్తగా అయిపోతాయి. కర్రీ అనేది మనకి టేస్ట్ రాదు అండ్ చిదురు చిదురు అయిపోతుంది. దీనిలో నేను రుచికి సరిపడా గల్లులుప్పు అయితే వేసుకున్నానండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. అలాగే 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా అయితే మనం ఎగరేసుకోవాలండి కర్రీని. మనం పద్దాకల గంటితో తిప్పకుండా అలా అయితే ఎగరేసుకుంటూ ఉండండి కర్రీని. అప్పుడు చిదురు చిదురు అవ్వకుండా మెత్తగా అవ్వకుండా బాగుంటుంది. అలాగే నేను ఒక 50 గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను. ఒక 20 మినిట్స్ అయితే మనం బాగా ఉడికించుకోవాలండి చామదుంపల్ని. ఆ ఉడికించుకున్న తర్వాత మనం అయితే చింతపండు పులుసు పోసుకోవాలి. మనకి టేస్ట్కి తగ్గట్టు మనం అయితే చింతపండు పులుసు పోసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ అన్ని సరిపోయా లేదో టేస్ట్ చూసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ అలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి బబుల్స్ బబుల్స్గా అలా ఉడికిన తర్వాత నేనైతే టేస్ట్ చూసుకున్నాను. నాకు అన్నీ సరిపోయినాయి అనిపించింది. ఇంకైతే నేను ఒక చిన్న కొంచెం బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. బెల్లం ముక్క వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. నేనైతే ఇదిగోండి ఎగ్స్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే మనం హాఫ్ ఉడికిన తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అయితే నేను ఎగ్స్ అనేవి వేసాను.
అలా వేసుకోవడం వల్ల పులుసు అనేది ఎగ్స్కు పడుతుందండి. మనకి ఇలా అయితే చిక్కబడాలండి కర్రీ అనేది. పులుసు బాగా ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు, లేదంటే మనకి తక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇలా అయితే మనకి చిక్కబడేదాకా అయితే మనం ఉంచుకోవాలి. chamadumpala pulusu రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు పుల్ల పుల్లగా నోరు నుంచేలా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒక 2 ప్లేట్లు అన్నం లాగిస్తారనుకోండి, అంత బాగుంటుంది. చామదుంపలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ చామదుంపల పులుసుని చేసుకొని తింటే ఇంకా ఇంకో రోజు కూడా అదే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. మరి నా వీడియోస్ నచ్చినాయా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends.